మునగాకు కరివేపాకు కలిపి కారం పొడి ఎలా చేయాలో ఈరోజు మనం చూసేద్దాము. నమస్తే, welcome to Sujatha's world. ఎప్పుడు చేసే కరివేపాకు కారమే కాకుండా ఈరోజు మునగాకు కూడా వేసి కారపొడి చేద్దాము. ఇలా చేసామంటే వేడి అన్నంలోకి, అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ముందుగా మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన కరివేపాకు, మునగాకు నీట్గా కడిగి నీళ్ళంతా ఉడిలిపోయాక ఒక కాటన్ క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి. ఈరోజు మన కారం పొడి గిన్నె కొలతలతో ఎలా చేయాలో చూద్దాము. ఒక కప్పు కొలతగా తీసుకుని 2 కప్పులు కరివేపాకు అయితే ఒక కప్పు అంతా మునగాకు తీసుకుందాము. మనం కడిగి పూర్తిగా ఆరబెట్టిన దాన్ని బట్టే కారపొడి కూడా బాగా వస్తుంది. తడేమి లేకుండా ఉంటే చక్కగా వేగుతుంది. 2 కప్పులు కరివేపాకుకి ఒక కప్పు మునగాకు తీసుకుని పక్కన పెట్టేసి ఈ ఆకులకు తగ్గట్లుగా ఒక 20 ఎండుమిర్చీలు తీసుకుందాము. 2 స్పూన్లు మినపగుళ్ళు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 4 స్పూన్లు ధనియాలు, ఒక 20 మెంతి గింజలు తీసుకుందాము. మెంతి గింజలు వేయటం వల్ల కారం పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 50 గ్రాములు వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి, తగినంత ఉప్పు, 2 రెమ్మల చింతపండు తీసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక ఒకే ఒక్క స్పూను నూనె వేద్దాము. నూనె వేడయ్యాక ఎండుమిర్చీలు స్టవ్ సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన ఎండుమిర్చీల్ని ఒక బౌల్లోకి తీసేసుకుని మరలా అదే ప్యాన్లో ఇంకొక స్పూను నూనె వేద్దాము. నూనె వేడయ్యాక మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, మెంతులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగాక ధనియాలు, జీలకర్ర కూడా వేసి అన్నీ వేగేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ముందుగానే ధనియాలు, జీలకర్ర వేసామంటే అవి వేగిపోతాయి, పప్పులు పచ్చిగా ఉంటాయి. అందువల్ల పప్పులు కొంచెం వేగాక ధనియాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. అలా అన్నీ దోరగా వేగాక బౌల్లోకి తీసేసి మరలా అదే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి కరివేపాకు, మునగాకు వేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని స్టవ్ దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా పొడి పొడిలాడుతూ ఆకు పట్టుకుంటే క్రిస్పీగా వస్తే కారం పొడి కూడా చాలా బాగా వస్తుంది. మనం కరివేపాకు కూరల్లో వేసామంటే తీసి పిల్లలు పక్కన పడేస్తారు. అలా కాకుండా ఇలా పొడి రూపంగా చేసామంటే టిఫిన్స్లోకి, అన్నంలోకి ఇష్టంగా తింటారు. కరివేపాకు వల్ల కళ్ళకి మంచిది, జుట్టు ఎదుగుదల బాగుంటుంది, నల్లగా ఉంటాయి, జుట్టు దృఢంగా ఉంటాయి. మునగాకు వల్ల కాల్షియము, పొటాషియము, ఐరను లభిస్తుంది. మునగాకు తింటే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది. షుగర్ ఉన్నవాళ్ళు తరచుగా మునగాకు కూడా వాడుతూ ఉండాలి.
ఇలా క్రిస్పీగా వచ్చేలాగా మునగాకు కరివేపాకు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి దినుసులు మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఎండుమిర్చిలు వేసి ఉప్పు దినుసులు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తీసుకున్న 2 రెమ్మల చింతపండు కూడా వేసి మిక్సీ పట్టేసి ఆ పొడి ఒక ప్లేట్లోకి వేసేసి అదే జార్లోకి కరివేపాకు మునగాకు కూడా వేయాలి. వేసి మిక్సీ పట్టేసుకుని కారం పొడి తీసుకున్న ప్లేట్లోకే వేసేసుకోవాలి. వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మరలా మిక్సీ జార్లో వేసి ఈ పొడి అంతా వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అలా వెల్లుల్లిపాయలు కూడా వేసాక మొత్తం తీసి ప్లేట్లో వేసి పూర్తిగా కలిపేసుకుని కొంచెం వేడి ఆరాక బాక్సుల్లో పెట్టుకోవాలి. ఉప్పు కారం చూస్తే కరెక్ట్గా సరిపోయింది, టేస్ట్ కూడా బాగుంది. అలా పూర్తిగా కొంచెం మిక్సీ జార్లో వేసాక వేడెక్కుతుంది కదా, అంతా కలిసేలా కలుపుకుని పూర్తిగా ఆరాక బాక్సుల్లో పెట్టుకుంటే ఒక నెల రోజులు ఫ్రెష్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది, అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మునగాకు వల్ల కరివేపాకు వల్ల ఎన్నో ఉపయోగాలు చూశారు కదా, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మునగాకు కరివేపాకు కారం పొడి.